చిత్ర గారు చాలా కష్టపడుతున్నారు నార్మల్గా చేస్తున్నారు ఏ పని ఉన్నా చెప్పండి అమ్మా దమ్మా అదే చాలా రోజులు చూసాను వచ్చానమ్మా మనం గెలిచినా కలకపోయినా ఎప్పుడు మీతోనే ఉంటాను నేను మీకు ఏ పని చెప్పండి గేమ్లు మీకు ఈ మధ్య తాగడం ఇంటిలోకి వెళ్ళిపోయి ఈ వెళ్ళడం తర్వాత అప్పుడు ప్రజలు ఎక్కువ అందరూ కలిసి మన ఊరి అభివృద్ధికి ప్రయత్నం చేస్తాము బాగా ఆడుతుంది బాగా చదువుతుంది

ఏ పనున్నా చెప్పమ్మా ఇప్పుడు ఏ పని ఉన్నా గవర్నమెంట్ నుంచి నా వల్ల ఏదైతే నేను ఏమిటి కాలు ఇక్కడికి మొక్కల దగ్గర నుంచి కింద తీసేయడం జరిగింది షుగర్ వల్ల భర్త కూడా అనారోగ్యంతో ఉన్నారు వీరికి సేను అందరూ కూడా మిమ్మల్ని పంచాయతీ తీసుకెళ్తారమ్మా తీసుకెళ్లి సదరం సర్టిఫికేట్ పెట్టి అది పక్కన ఏ పన ఉన్నా చెప్పన్నా మీకు ఏ సమస్యైనా సరే తముడు ఇది మా పరిస్థం చెప్పన్న నేను ఎలా సాధన ఆల్వేస్ యాక్ట్ మెయిన్ తరపు సంపలేను నిన్న జలారి యా అహ్ దీన గాలె కొట్టకరా హ నమస్తే అండి పాఠం సట్ సూర్యచంద్ర జగంపట్ నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్ధన కెల్లంపూడి మండలం సోమవరం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ సమస్యలు పరిష్కారానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇక్కడ సోమవారం గ్రామంలో అడవాల సూర్యకాంతం అమ్మ దగ్గర ఉన్నాం దీనికి కాలు ఇక్కడికి మొక్కల దగ్గర నుంచి కింద తీసేయడం జరిగింది షుగర్ వల్ల భర్త కూడా అనారోగ్యంతో ఉన్నారు వీరికి ఈ సదరం సర్టిఫికెట్ రప్పించాలి వికలాంగ పెన్షన్ పెట్టించాలని చెప్పేసి వీరు కోరడం జరిగింది తప్పకుండా సదరం సర్టిఫికేట్ రేట్ చేయడంతో పాటు వికలాంగ పెన్షన్ వచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తామమ్మా తప్పకుండా మా రాజు మా వెంకటేష్ శ్రీను అందరూ కూడా పెళ్లి సదరం సర్టిఫికేట్ పెట్టి అది ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నది చెప్తారు ఆ హాస్పిటల్ కూడా మిమ్మల్ని మా వాళ్ళు తీసుకెళ్తారు నేను కూడా మాట్లాడతానమ్మా మీకు ఫంక్షన్ వచ్చేలా మేము చేస్తాం మీరు ధైర్యంగా ఉండ తెలిస్తాం తల్లి అమ్మా నా నేను మళ్ళీ వస్తాను మా వాళ్ళు వస్తారు వచ్చి ఇది కంప్లైంట్ పెట్టి పెన్షన్ వచ్చేలా చేస్తానమ్మా సలాది సత్యవతి గారు ఈమె కష్టం చెప్తా ఉన్నారు రెండు సంవత్సరాల క్రితం భర్త అనారోగ్యంతో చనిపోవడం జరిగింది రెండు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వంలో పెన్షన్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నారు కానీ రాలేదు కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే పెన్షన్ వస్తుంది అని చెప్పేసి ఎన్నికల్లో కూడా చెప్పడం జరిగింది అందరూ మరి పద్నాలుగు నెలలు అవుతున్నా సరే నెట్ వరకు పెన్షన్ రాలేదని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నారు కుటుంబంలో సంపాదించి యజమాని సడన్ గా మృతి చెందడం వల్ల కుటుంబం అంతా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటది ఏ కుటుంబం అయినా సరే అటువంటి బాధితులకి మరి పెన్షన్ ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మరి గత రెండు సంవత్సరాల క్రితం చనిపోయినా సరే నేటి వరకు కూడా పెన్షన్ రాలేదు రెండు సంవత్సరాలు అవుతుంది చనిపోయి డెత్ సర్టిఫికేట్ అదే రకంగా తనకు కూడా సత్యవతి గారు కూడా అనారోగ్యంగా ఉండి మరి నిత్యం మందులు వేసుకుంటేనే గానీ ఆరోగ్యం సేకరించట్లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు ప్రభుత్వం ఇటువంటి వాళ్ళందరికి కూడా పెన్షన్ ఇప్పించి ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము ముగ్గురు పిల్లలతో ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు అమ్మా తప్పకుండా నేను మాట్లాడతానమ్మా పెన్షన్ వచ్చేలా చేద్దామా పేరమ్మా ఈయన రేపల్లి పెదకొండరాజులు గారు వీరికి ఒక కన్ను పనిచేయదు మొత్తం ఒక కన్ను పని చేయదు వీరికి కాలు కూడా ప్రమాదంలో మొత్తం తీసేయడం జరిగింది ఎంత కాలం ఇచ్చారండి పెన్షన్ అప్పుడు పది సంవత్సరాల నుంచి ఇచ్చే అమ్మా మరి ఇటువంటి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నోటీస్ సారాంశం ఏంటంటే ఇతనికి ఇది తక్కువ ఉంది పర్సంటేజ్ అని చెప్పేసి రావడం జరిగింది నలభై శాతమే ఉందని చెప్పేసి రావడం జరిగింది ఆ సర్టిఫికేట్ అమ్మ పర్సంటేజ్ ఉన్నది సతరం సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ నలభై శాతం ఉంది అది పొరపాటుని తప్పుపడ్డది ఇది కెల్లంపూడి ఎంపీడీ ఆఫీస్ నుంచి నోటీస్ రావడం జరిగింది దీనికి ప్రభుత్వ అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఎందుకంటే ఇతను చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఇటువంటి వాళ్ళు పెన్షన్ ఆగితే కనీసం వీళ్ళు జీవించడానికి మార్గం లేక ఇప్పటికే మనోవ్యాధులకు గురవుతా ఉన్నారు ఆధిపద్యమో పెన్షన్ అని చెప్పేసి దయచేసి మరి అధికారులు పునరాలోచించి ఇతనికి రీవెరిఫికేషన్ చేసి ఒక్క నెల కూడా పెన్షన్ ఆగకుండా మరి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజమైన పూర్తి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్క నెల కూడా పెన్షన్ ఆకుండా రావాలని చెప్పేసి మరి ప్రభుత్వం చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు ఇటువంటి వాళ్ళు మనోవేదనకు గురవ్వకుండా వీరికి పెన్షన్ పునరుద్ధించాలని చెప్పేసి నేను చెప్పి చేస్తాను కూడి ఎంపీ గారితో కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతాను నేను మాట్లాడి మీకు పెన్షన్ ఇబ్బంది లేకుండా నేను చేస్తాను సోమవారం గ్రామంలో కింద సిమెంట్ రోడ్డు ఉంది పైన ఈ రకంగా మురికి నీరు నిలబడిపోయింది దానికి కారణం ఏంటంటే డ్రైనేజీలు తవ్వకపోవడం వల్ల డ్రైనేజీలు పూర్తిగా కూడిపోవడం జరిగింది డ్రైనేజ్ డ్రైనేజీలు అంతా కూడా మట్టి వేసేయడం జరిగింది ఆ మట్టి తీయాలని చెప్పేసి పంచాయతీ అధికారులకి మరి చెల్లబుడి ఎంపీడీఓ గారికి పీజీఆర్ఎస్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో క్రియా చేయడం జరిగింది చాలా ఈ గ్రామంలో చాలా చోట్ల డ్రైనేజ్ సమస్య ఉంది ముఖ్యంగా ఇటువంటి అన్ని కూడా గుర్తించి సమస్య పరిష్కారానికి కృషి చేయడం జరుగుతా ఉంది ప్రాబ్లం ఆపరేషన్ ఎక్కడ చేశారు నడానికి చేశారు ఆపరేషన్ చేసిన దగ్గర నుంచి ఒకసారి ఇస్తాము రిపోర్ట్లు ఉన్నాయా ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నావు మనిషి మీద ഡോക്ടർ <laughs> <laughs> <laughs>